హాయ్ అండి, welcome back to our channel Sri Lucky's happy world. ఈరోజు మన వీడియోలోని ఇంతకుముందు ప్రీవియస్ వీడియోస్లో అమ్మవారి ఫేస్ పెట్టి అమ్మవారిని ఏ విధంగా అలంకరణ చేసుకోవాలి అనేది చూపించాను కదా. ఇప్పుడు వచ్చేసి ఫేస్ లేకోకుండా కొబ్బరికాయకి అంటే కలిసానికే మనం ఏ విధంగా రెడీ చేసుకోవాలనేది చూపిస్తాను. ఇక్కడ మనం ఒక కొబ్బరికాయని ఈ విధంగా అయితే తీసుకొని దానికి మనం ఇలా స్ట్రైనర్ సహాయంతో టీ వడగట్టుకునేది ఉంటుంది కదా, దాంతో పసుపు వేసుకొని ఈ విధంగా అయితే జల్లుకునేట్టు చేసుకోవాలి. మీకు ఇలా పసుపు ఎక్కువ అవుతుంది అని అనుకున్నట్లయితే కనుక కొంచెం చేత్తో అయినా సరే మందంగా పసుపు అనేది రాసుకోండి. మీరు ఫేస్ అనేది ఎటువైపు పెట్టుకోవాలనుకుంటున్నారో అలంకరణ అటువైపు కొంచెం కొబ్బరికాయని కొంచెం నున్నగా అయితే చేసుకుంటే మీకు చాలా నీట్గా అయితే వస్తుంది. ఈ విధంగా ఒక సైడ్ మొత్తం అయితే నేను ఈ విధంగా అయితే రెడీ చేసుకున్నాను పసుపుతోని. ఇలా అయితే పసుపు కొంచెం ఎక్కువే పడుతుందండి. ఇప్పుడు ఈ స్ట్రైనర్ సహాయంతోనే ఈ స్ట్రైనర్ ఒక్కటి పెట్టి మనం ఇప్పుడు ఫేస్ అనేది డ్రా చేసుకుందాము. ఇక్కడ ఇలా కుంకాన్ని అయితే నేను ఈ విధంగా రౌండ్గా అయితే రాసుకుంటున్నాను. మీకు రౌండ్ షేప్ కరెక్ట్గా వస్తుంది అనుకుంటే చేత్తో నార్మల్గా రాసేసుకోండి, లేదనుకుంటే ఇలా స్ట్రైనర్ సహాయంతో అయితే ఈ విధంగా అయితే కుంకాన్ని రౌండ్గా అయితే రాసుకోండి. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మనం బొట్టు అనేది రెడీ చేసుకుందాము. మీరు అగ్గిపుల్లని ఏదైనా తీసుకొని దాంతో మీరు బొట్టు అనేది కళ్యాణ తిలకం ఉంటుంది కదా, ఆ తిలకాన్ని అయితే దిద్దుకోవచ్చు. లేదు మీకు ఫేస్ వేయటం వచ్చు అనుకుంటే అది కూడా వేయచ్చు. లేదా ఇలా డైరెక్ట్ చేత్తో పెట్టడం రాదు కుంకుమ బొట్టు అనేది అనుకుంటే కనుక పేపర్ మీద డ్రా చేసుకొని దాన్ని కటింగ్ చేసి అయితే ఈ విధంగా పెట్టుకోవచ్చు. నేనైతే చేత్తోనే ఈజీగా అయితే పెట్టుకున్నానండి. తర్వాత ఇక్కడ విభూతిని తీసుకొని దాన్ని తడి చేసి చుట్టూతా అయితే ఇలాగా విభూతి బొట్లు కూడా పెట్టుకొని నేనైతే ఇలా అందంగా అయితే రెడీ చేసుకున్నాను. నాకు వచ్చిన విధంగా అయితే రెడీ చేసుకున్నానండి. మీకు ఇంకా బాగా వస్తే కనుక ఇంకా బాగా రెడీ చేసుకోవచ్చు. ఇక్కడ మనం ఎక్కడైతే మనం అమ్మవారిని పెట్టుకోవాలనుకుంటున్నామో ఆ ప్రదేశాన్ని శుద్ధి చేసుకుంటాం కదా. ఇలా డెకరేషన్ అది చేసుకున్న తర్వాత కింద ఏదైనా విస్తరాకు కానీ ఏదైనా మీరు బేస్ అనేది పెట్టుకొని ఆ పీఠం పైన ఒక బియ్యం బియ్యం ప్లేట్ అయితే పెట్టుకొని దాంట్లో పసుపు కుంకుమ వేసుకొని పైన నేను కలిసానికి వచ్చేసి బియ్యమే పోసుకున్నానండి. కలసం ఆనవాయి లేని వాళ్ళు ఈ విధంగా పెట్టుకోవచ్చు. ఒకవేళ ఆనవాయి ఉండి వాటర్ అది వేసి పెట్టుకునే వాళ్ళు మీరు వాటర్ అది కూడా వేసి అయితే పెట్టుకోవచ్చు. అసలు మామూలు కలసం చీర కట్టకుండా ఏ విధంగా పెట్టాలి అనేది అయితే నేను ఇంకొక వీడియోలో కూడా చూపిస్తాను. అది ఇక్కడ వచ్చేసి మనం అమ్మవారిని అయితే తయారు చేసుకుంటున్నాం అనమాట. ఈ విధంగా కలసంలాగా పెట్టుకొని ఇక్కడ నేను ఈ చీరని అంటే ఒక జాకెట్ పీస్ని తీసుకొని ఈ విధంగా అయితే స్టెప్స్ అనేవి పెట్టుకొని డబల్ వైపు అంటే రెండు చీరలు వచ్చేటట్టు రెండు స్టెప్పులు వచ్చేటట్టుగా అయితే పెట్టుకున్నాను అనమాట. కొబ్బరికాయని ఈ విధంగా మనం పెట్టుకొని ఇక్కడైతే మీ దగ్గర ఉన్న ఆభరణాలు ఏవైతే ఉంటాయో అవైతే వేసుకోండి.
ఇక్కడ వచ్చేసి నేను నా దగ్గర ఉన్న హియరింగ్ని అయితే పెట్టుకొని దానికి చంపశారాలు కూడా పెట్టుకుందామని చెప్పని ఈ విధంగా అయితే రెడీ చేసుకున్నానండి. ఆ అలంకరణ అనేది మన ఇష్టము, మనకి ఎలా నచ్చితే అమ్మవారిని అలాగా అందంగా అయితే అలంకరణ అనేది చేసుకోవచ్చు. మీకు నచ్చిన విధంగా వచ్చిన విధంగా అయితే చేసుకోండి. ఇక్కడ ఒరిజినల్ ఫ్లవర్స్ ఈ విధంగా ఉన్నాయని ఇవి పెట్టాను. నేను ఇక్కడైతే ఇంకొకటి స్టాండ్ లాగా తీసుకున్నాను, అది పెట్టడం అయితే మిస్ అయింది. నెక్స్ట్ వీడియోస్లో అది ఉపయోగించి ఎలా పెట్టాలనేది కూడా చూపిస్తాను. ఈ విధంగా సింపుల్గా అయితే రెడీ చేశానండి నాకు వచ్చిన విధంగా. ఒకవేళ మీకు కనుక ఈ వీడియో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఇది కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel. మీకు ఇది ఎలా అనిపించింది అనేది ఒక లైక్ అండ్ కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ అయితే చూస్తూనే ఉండండి. Thank you.